చాలామంది అక్కడ ఇంకా వేరే వేరే నీడ్ కోసం అన్నమాట. అంటే ఇప్పుడు మనము ఫ్లడ్ కోసము డొనేట్ చేస్తున్నాం కదా, సో వేరే అందరు ఏం చేస్తున్నారంటే అవసరం ఉన్న వాళ్ళు లైక్ ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం దీనికోసం కూడా ఫండ్ రైజ్ చేయండి అని చెప్పి మెసేజ్ చేస్తూ ఉన్నారు ఆర్డర్ నెంబర్కి. సో అది దేవుడి దయ వల్ల మనం చేయగలిగితే నెక్స్ట్ ఇంకొక స్టెప్ తీసుకొని చేద్దాము. ఇప్పటికైతే ఇది అవసరం కాబట్టి ఇంతవరకు నేను బాధ్యత తీసుకొని చేస్తున్నా. సో అండ్ ఎవరెవరైతే చిన్నదో పెద్దదో ఎవరైతే పేరు పేరున నాకు ప్రతి ఒక్కళ్ళది లిస్ట్ ఉందన్నమాట. ఎవరెవరు నేమ్స్ నేను ప్రతిదీ నోట్ చేసుకున్నా. ఈవెన్ పేమెంట్ ఫెయిల్ అయిన వాళ్ళు ట్రై చేశారు కదా, వాళ్ళ పేరు కూడా నేను రాయించాను అనమాట, ఎందుకంటే నాకు గుర్తుండిపోవాలి అని చెప్పి. సో ఖచ్చితంగా పేరు పేరున అసలు మీరు చెయ్యాలి అన్న మీ మనస్సు చాలా గొప్పది. అందరికీ thank you, thank you so much. ప్రతిసారి ఎప్పుడు ఏదైనా ఫుడ్ డొనేషన్ ఉన్నా ఎవరికైనా దుప్పట్లు ఏదైనా ఇవ్వాలన్నా నేనే చేసేదాన్ని. కానీ ఎవరి దగ్గర నుంచి నేను ఈవెన్ మా మమ్మీ వాళ్ళు కూడా ఈసారి నువ్వు ఫుడ్ డొనేట్ చేస్తున్నప్పుడు ఇదిగో ఒక 1000 రూపాయలు నేను ఇస్తున్నాను, మా తరపు నుంచి ఒక బియ్యం తీసుకొచ్చి చెయ్యన్నా సరే నేను ఎప్పుడు ఒప్పుకోలేదన్నమాట. బట్ ఫస్ట్ టైం ఇప్పుడు నేనున్న నాకు నిజంగా అంత పెద్ద ఉండి నేను చేయగలిగే అవకాశం నాకు ఉండుంటే నేను ఒక్కదాన్నే చేసేదాన్ని. బట్ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నాను కాబట్టి చెయ్యలేకే మీ అందరి సహాయం తీసుకుని నేను చేశాను అనమాట. మనం చెయ్యాలి అనుకున్నప్పుడు ఎలా అయినా చేయాలి అనేది ఒక ఇంటెన్షన్ నాది. సో అందుకైతే మీ అందరికీ పేరు పేరున thank you, thank you so so much.
And వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీ నుంచి నాకు ఒక చిన్న హెల్ప్ కావాలన్నమాట. అదేంటంటే ఒకటి అనుకుంటున్నాను నేను, రెండు విషయాలు అనిపించింది. సో ఆ రెండిట్లో ఏది చేస్తే మంచిది అనేది మీ నుంచి నాకు ఒక Opinion కావాలి. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ నేను 2 months back తీసుకున్న ఒక ప్రోడక్ట్ రివ్యూ ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. యాక్చువల్గా చాలామందికి ఇంట్లో మేడ్స్ తోటి ప్రాబ్లం ఉంటుంది, పెద్దవాళ్ళకి చేసుకోలేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు వాక్యూమ్ క్లీనర్ తీసుకోవాలనుకున్నప్పుడు అమ్మో దాని మెయింటెనెన్స్ చాలా ఉంటుందేమో అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ Agaro Icon 1600 watts bagless dry vacuum cleaner అనమాట. ఇది ఇంటికైనా ఆఫీస్కైనా మనకి చాలా బాగుంటుంది. నేనైతే ఆఫీస్ కోసం అని చెప్పి తీసుకున్నాను, బట్ ఇంట్లో యూజ్ చేస్తున్నాను. సో నాకు బాగా అనిపిస్తుంది అనమాట. ఇది మనకి 1.5 లీటర్ బ్యాగ్లెస్ బిన్ వస్తుంది, మల్టిపుల్ యాక్సెసరీస్ వస్తాయి అనమాట. మనకి Variable Suction ఉంటుంది ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే బెస్ట్ పార్ట్ దీనిలో సైక్లోనిక్ టెక్నాలజీ ఉంటుందన్నమాట. అంటే సైక్లోనిక్ సక్షన్ సిస్టమ్ ఉంటుంది. So variable suction systems settings కూడా ఉన్నాయి మనకి. లో, మీడియం, హై అలా పెంచుకుంటూ ఉండొచ్చు అనమాట.
సక్షన్ చాలా బాగుంది, వాల్యూ ఫర్ మనీ, కాస్ట్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది మనకి. 4999కి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నేను లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాంపాక్ట్ ఉంటుంది, వీల్స్ ఉంటుంది, మనం మోయాల్సిన అవసరం లేదు, డస్ట్ రిమూవ్ చేస్తుంది. బేసిక్గా డైలీ చేసే ఇల్లు క్లీనింగ్కి మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కార్నర్స్ క్లీన్ చేయడానికి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మనకి వచ్చినాయి కాబట్టి, అంటే మల్టిపుల్ యాక్సెసరీస్ ఉన్నాయి కాబట్టి అవి యూజ్ చేసుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో 1600 వాట్స్ పవర్ఫుల్ మోటార్ ఉంటుంది అండ్ 24 kPa suction power ఉంటుందన్నమాట. డ్రై వ్యాక్యూమింగ్, ఇది ఓన్లీ డ్రై వ్యాక్యూమింగ్ అనమాట. And removable 1.5 litre dust collecting container కూడా ఉంటుంది, అది నేను మీకు తర్వాత చూపిస్తాను. అండ్ యాక్సెసరీస్ వచ్చేసి మనకి ఫ్లోర్ బ్రష్ ఉంటుంది, అది మనం కార్పెట్ క్లీన్ చేసుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నది క్రెవిస్ నాజిల్ అనమాట. ఇది మనకి కార్నర్స్లో, కార్పెట్స్లో, అలానే సోఫాస్ కార్నర్స్లో, సోఫాస్లో మనము ఆమ్రెస్ట్ దగ్గర మనం వాటర్ బాటిల్స్ పెట్టుకునే దగ్గర అవనివ్వండి, టీవీ యూనిట్స్ దగ్గర అవనివ్వండి, అలా క్లీన్ చేసుకోవడానికి విండోస్కి మంచిగా హెల్ప్ అవుతుంది. స్లైడర్ డోర్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో నేనైతే సోఫాస్లో ఇలా వాక్యూమ్ క్లీనర్ పెట్టినప్పుడే ఈ కార్నర్స్ ఉంటాయి కదా, మనం కూర్చున్న దగ్గర డస్ట్ ఇరుక్కుంటూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు పెన్సిల్స్ పెన్నులు కూడా వెళ్తూ ఉంటాయి, అక్కడ క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఈ మల్టీపర్పస్ బ్రష్ వచ్చేసి సోఫాస్ క్లీన్ చేసుకోవడానికి మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి వీడియోలో. సక్షన్ పవర్ చాలా బాగుంటుంది, బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఎక్స్టెన్షన్ ట్యూబ్ ఉంటుంది, సో పవర్ బటన్, అలానే పవర్ కార్డ్ రిట్రాక్షన్ బటన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ మనకి వేరియబుల్ సక్షన్ కంట్రోల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మనం మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఈ పవర్ కార్డ్ రిట్రాక్షన్ బటన్ ఉంటుంది కదా, చక్కగా మనం ప్లగ్ తీసేసుకున్న తర్వాత మనం అక్కడ జస్ట్ ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అదే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో మెయింటెనెన్స్ అనేది ఏమంత పెద్దగా ఉండదు. ఓన్లీ మనం ఏదైతే డస్ట్ బిన్ ఉంటుందో 1.5 లీటర్ది బ్యాగ్లెస్ బిన్, అది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీలో వాక్యూమ్ క్లీనర్ కోసం చూస్తున్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఇంట్లో లో మెయింటెనెన్స్లో కావాలి, అలానే లో బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే AGARO ICON 1600 watt bagless dry vacuum cleaner చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని లింక్ అండ్ డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్అవుట్ చేసేయండి.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో ఈ వీడియో వినాయక చవితి రోజు రిలీజ్ అవబోతుంది అనుకుంటా. సో అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ప్రసాదాలు ఏం చేస్తున్నారు, ఉండ్రాళ్ళు చేశారా, పాల తాలికలు చేశారా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇది పండగ ముందు రోజు నేను షూట్ చేస్తున్నాను అనమాట. సో నిన్న మీరు భూమి పూజ వీడియో చూశారు కదా, అండ్ ఆ ముందు రోజు నేను ఫ్లడ్ రిలీఫ్ కిట్స్ కోసం అని చెప్పి డొనేషన్ కోసం ఒక వీడియో పోస్ట్ చేశాను. సో ఆ రోజు యాక్చువల్లీ ఏమైందంటే, నేను వీడియో రిలీజ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి ఏమో అట్లా నేను ఏదైతే ఫోన్పే నెంబర్స్ ఇచ్చానో అందులో ఫోన్పే నెంబర్ ఏమైందంటే ఎంతమంది పేమెంట్స్ చేస్తున్నా ఫెయిల్డ్ అని వచ్చిందనమాట. సో అది వర్క్ అవ్వలేదు ఆ రోజు మొత్తం, మళ్ళీ 12 వరకు వర్క్ అవ్వలేదు అనమాట. సో దానివల్ల చాలా మంది కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడము ఇన్స్టాగ్రామ్లో, అండ్ కావ్య నెంబర్ ఇచ్చాను కదా, కొంతమంది సెకండ్ నెంబర్ ఉన్న చూసి గమనించిన వాళ్ళు సెకండ్ నెంబర్కి పేమెంట్ చేయడము అండ్ అక్కడ కావ్యకి మెసేజ్ చేయడం చేశారు. చాలా మంది కమెంట్స్ చేసేవారు అనమాట, అంటే ఫెయిల్ అవుతుంది పేమెంట్ అని చెప్పి. యాక్చువల్లీ నిన్నే నేను ఈ వీడియో షేర్ చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకో కుదరలేదు నాకు. సో కొంత కలెక్ట్ అయ్యింది, ఆ కలెక్ట్ అయ్యింది. ఇంకొకటి ఇన్ఫర్మేషన్ నేను ఏమి ఇద్దాం అనుకుంటున్నా అంటే మీరు కూడా ఏమిస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేస్తారు, మీ Opinion కూడా తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఏమైందంటే గవర్నమెంట్, నేను ఇప్పుడు చూస్తున్నా అనమాట, నార్మల్గా మనం ఇచ్చే రూపాయి అయినా అది ఉపయోగపడే వాళ్ళకి రీచ్ అయితేనే ఆ రూపాయికి వాల్యూ, ఇచ్చిన మీకు నాకు చేసిన కష్టపడిన వాళ్ళందరికీ వాల్యూ. ఇది నేను ఎప్పుడు ఫుడ్ ఏదైనా డొనేట్ చేసిన మైండ్లో పెట్టుకొని చేస్తాను అనమాట. ఇది అంటే అది మిస్యూజ్ అవ్వకూడదు, అలా అని వేస్ట్ అయిపోకూడదు. ఫుడ్ విషయంలో అయినా సరే మనం ఏదన్నా ఒక వస్తువు ఇచ్చామంటే అది వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవ్వాలని ఇలాగా ఆలోచిస్తాను నేను. సో అలా ఆ వచ్చిన కొంత అమౌంట్ మనకి భారీగా రాలేదు అలా అని సో నేను నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటో తెలుసా, కొంతమంది ఈవెన్ 20 రూపీస్ దగ్గర నుంచి 20, 50, 101, 80 రూపీస్, మీకు చెప్తే నంబరు 11 రూపీస్ కూడా మనకు వచ్చినాయి. అది నేను ఎందుకు మెన్షన్ చేసి చెప్తున్నానంటే, అలా నాకు వేసి మళ్ళీ తర్వాత ఆ స్క్రీన్ షాట్ తీసి లేదా ఆ ఫోన్ పేలోనే మెసేజ్ చేసి, స్వాతి గారు నాకు ఉన్నంతలో నేను ఇదే ఇస్తున్నాను, అక్క ఇదిగో ఇదే ఇస్తున్నాను అని చెప్పి నాకు మెసేజ్ చేసినప్పుడు పర్టికులర్గా నేను అది తీసుకుని నేనే రిప్లై ఇచ్చాను. ఏంటంటే అసలు మీరు 11 రూపాయలు ఇచ్చారా 20 రూపాయలు ఇచ్చారా అన్నది విషయం కాదు ఇక్కడ, మీకు ఇచ్చే మనసు ఉంది చూసారా, అది చాలా గొప్పది అని చెప్పి నేను వాళ్ళకి మెసేజ్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు అంత సంతోషం. ఆ 11 రూపాయలకి ఒక ఉప్పు ప్యాకెటే రావచ్చు, లేకపోతే ఇంకేదైనా, అసలు అది రూపాయికి ఆ రూపాయి నుంచే మొదలవుతుంది, ఎంతైనా 10,000 అయినా 1000 అయినా 20,000 అయినా ఇవ్వాలి అన్న మనసు ఉండడమే గొప్ప. చాలా మందికి డబ్బులు ఉంటాయి, చేయాలని ఉంటది, చేయలేని వాళ్ళు ఉంటారు. అండ్ చాలా ఉన్నా సరే ఇవ్వాలి అన్న మనసు లేకపోవడమే అసలు పెద్ద లోపం అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. అక్కడ నేను చూసిన దాన్ని బట్టి అండ్ నేను తెలుసుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే చాలా ఫుడ్ వేస్టేజ్ అవుతుంది అక్కడ. చాలా అంటే చాలా, నేను చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా ఫుడ్ వేస్టేజ్ అవుతుంది. సో మనం ఇప్పుడు రా మెటీరియల్ అంటే వాళ్ళకి యూజ్ అయ్యే ఇవ్వాలన్నమాట. ఫ్లడ్ రావడం వల్ల ఏమైందంటే మొత్తం అంతా కలగా పులగమయ్యి ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి, డిసీజెస్ ఎక్కువ వస్తాయి, మొత్తం అంతా బురద రొచ్చు అంతా పాడైపోయినాయి చాలా వరకు. సో నాకు మనసుకి ఏమనిపిస్తుందో ఒక మాట చెప్తాను మీకు. కొంతమంది మనుషులు కోల్పోయారనమాట. సో వాళ్ళకి మనం ఇది యూజ్ అయ్యేలాగా ఇద్దామా, లేదు అంటే మనం కలెక్ట్ చేసిన కొంత అమౌంటే అందరికీ యూజ్ అయ్యేలాగా దోమతెరలు, దుప్పట్లు ఇద్దామా అనేది మీరే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే ఫుడ్ ఏంటంటే చాలా మంది ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి ప్రతి ఇంటికి 25 కేజీల బియ్యము, పప్పులు, ఉప్పులు అనేది గవర్నమెంటే పంపిస్తుంది అనమాట. సో అది ఖచ్చితంగా అందుతుంది ప్రతి వాళ్ళకి. సో మనము నేను అనుకున్న రెండిట్లో ఎవరైతే మనుషులు చనిపోయారో వాళ్ళకి మనం కలెక్ట్ చేసిన కొంతైనా కొంచెం కొంచెంగా అయినా ఇద్దామా, లేదు అంటే ఇలా దోమతెరలు, దుప్పట్లు ఇద్దామా అనేది మీరే నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను దాన్ని బట్టి డిసైడ్ అవుతాను అనమాట. సో అందుకే ఈ ఇన్ఫర్మేషన్ సో స్కిప్ చేయకుండా ఏదో సోది అని చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు, బట్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా ఎవరైనా పెద్ద మనసుతో ఇంకా ఒకరికైనా ఉపయోగపడుతుంది, మనం డొనేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటే కనుక నేను స్క్రీన్ మీద ఇచ్చిన ఫోన్పే నెంబర్ లేదా జీపే నెంబర్కి మీరు ఎంతో కొంత చెయ్యొచ్చు. బట్టల విషయం నేను కనుక్కుంటా, కనుక్కున్న తర్వాత అంటే యూజ్ ఉందా వాళ్ళకి, అక్కడ నీడ్ ఉందా లేదా అనేది నేను కనుక్కున్న తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. సో మనం అందరము ఒక ప్లేస్ అనుకొని అక్కడికి పంపించి, అక్కడి నుంచి విజయవాడలో ఒక ప్లేస్ అనుకొని అక్కడికి పంపించేలాగా మనము చూద్దాం. నేను ఆ సోర్స్ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా షేర్ చేస్తాను. చీరలు అవనివ్వండి ఉపయోగపడతాయి చాలా మందికి, షర్ట్స్ అవనివ్వండి ఉపయోగపడతాయి, ప్యాంట్స్ ఇలాంటివి మన ఇంట్లో మనకి చాలా ఉంటాయి కాబట్టి అలా పంపిద్దాం అనుకుంటే మీరు ఓకే అంటే కమెంట్ చేయండి, నేను దానికి సోర్స్ వెతుక్కొని అది కూడా మనం చేద్దాము. సో ఇది ఇన్ఫర్మేషన్. పండుగ బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో పండుగ రోజు కూడా వీడియో రిలీజ్ చేయాలి, ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి అని ఖచ్చితంగా పండుగ ముందు రోజు నేను కూడా ప్రాజెక్ట్ ఎస్ఎస్ దగ్గర వినాయక చవితి సెలబ్రేషన్స్ చేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అక్కడ కాలనీలో చేసేదాన్ని, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మిస్ అవుతున్నా అనుకున్నా. మళ్ళీ నా చేతుల మీదుగా నేను ఎంతో ఇష్టపడి చేసుకున్న ప్రాజెక్ట్ ఎస్ఎస్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ తొలి పండుగ నేను చేసుకోబోతున్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు.